అంటే తెలివితేటలు ఆడదానికి 4 రెట్లు ఎక్కువ అన్నారు. 4 రెట్లు ఎక్కువ. బుద్ధిశ్చాపి చతుర్గుణ. మగవాళ్ళు చాలామంది స్నేహితుల వలలో పడి వాళ్ళకి హామీ సంతకాలు పెట్టేసి ఆస్తులు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ సమయంలో పెళ్ళానికి చెప్పుంటే సరైన సలహా ఇచ్చేది, నువ్వు చచ్చినా పెట్టకని చెప్పరు. ముందు పెట్టేశాక మా క్లోజ్ ఫ్రెండ్ క్లోజే సీ తీసేస్తే లూజ్, ఇప్పుడు క్లోజ్ లూజ్ అయింది. అప్పుడు భార్యను అడగాలి ఖచ్చితంగా, ఆస్తి హామీ సంతకం అంటే ఏమనుకుంటే ఏదైనా సంతకం ఊరికే ఏం సంతకం, ఉపాధ్యాయులు రిజిస్టర్లో చేసే సంతకం కాదు అది, ఓ రోజు తేడా రావడానికి. హామీ సంతకం కొంపలు అంటుకుంటాయి. రేపు పొద్దున వాడు కట్టడు, మనం కట్టాలి. పెళ్ళం బిడ్డలు ఏమవుతారు, రోడ్డున పడతారు. అటువంటిప్పుడు భార్యకి చెప్పాలా వద్దా? నా ఫ్రెండ్ నేను ఇచ్చేసా, నాకు స్నేహితులు ముఖ్యం అంటే కుటుంబం, ఇది నేర్చుకోవాలి. ఎందుకని ఆడాళ్ళకి ఆపేస్తారు ఖచ్చితంగా. ఏంటిది మీ ఇష్టం వచ్చిన దానాలు చేస్తే ఏమైనట్టు ఇక్కడ వాడు కడతాడనేటంట, అమ్మ వాడు మోసం చేయడు నీకేంటి లెక్క అంటారు వెంటనే. అని వినాలి అటువంటిప్పుడు.